పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించిన మామిడి పళ్ళు ఇవి వచ్చేసి చిన్న రసాలు. ఈ పంట పండించడానికి కెమికల్ మందులు, ఎరువులు అంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ భూమిలో ఏమీ వేయలేదు. కేవలం భూమిలో జీవన ఎరువులు వేసాము. స్ప్రే చేయడానికి ద్రవ జీవన ఎరువు వాడాము. వేపగింజల కషాయం స్ప్రే చేసాము. ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసిన కల్పవృక్ష కామధేనువు వాడాము. ఇప్పుడు ఈ చిన్న రసాలు కార్బైడ్ వేయకుండా సహజ పద్ధతిలో మేము ప్యాక్ చేసి పంపిస్తున్నాము. ఇలా ప్యాకెట్లో కార్బైడ్ వేయకుండా చెత్త వేసి పెడుతున్నాము. ఈ కాయ ఆటోమేటిక్గా 3-4 రోజులకి పండిద్ది. కావాలంటే దీనికి పచ్చడికైనా వాడుకోవచ్చు, కావాలి 4-5 రోజుల నుంచే పండుగ వాడుకోవచ్చు చెత్తేసి. ఇలా కార్బైడ్ వాడకుండా పండించిన మామిడికాయలు తింటే ఆరోగ్యానికి ఈ మామిడి పళ్ళు ఔషధాలుగా పనిచేస్తాయి. ఫస్ట్ వరి చెత్త వేసుకున్న తర్వాత, ఫస్ట్ వరి చెత్త వేసిన తర్వాత ఒక పేపర్ వేస్తాం. ఇప్పుడు వాటి మీద కాయలు పెట్టుకుంటాం.
సార్ ముల్లాగా సార్.
ఈ పొలం వచ్చేసి విజయవాడ నుంచి భద్రాచలం పోయే రూట్లో గోపాలపురం దగ్గర, తిరువూరు దగ్గర, తిరువూరికి 13 కిలోమీటర్ దూరంలో గోపాలపురం అనే ఊరిలో ఉంది ఈ ఆశ్రమం, కమలీబాబా ఆశ్రమం. తర్వాత మళ్ళీ ఒక పేపర్ వేసి
పేపర్.
ఇట్లా మొట్టమొదటిగా వేసిన మామిడికాయని పేపర్తో కప్పుకొని నెక్స్ట్ మళ్ళీ మన కాయలు కావాలంటే ఈ విధంగా పెంచుకోవాలి, పెంచుకుంటూ రావాలి. కేవలం కార్బైడ్ వేయకుండా తీసుకున్న మామిడి పళ్ళు మాత్రమే ఆరోగ్యానికి హానికరం కాకుండా పనికొస్తాయి. ఇలా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మామిడికాయల్లో పోషక విలువలు అధికంగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా హానికరం చేయవు. కాబట్టి ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మామిడికాయలు తినటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ బాక్స్ 20 కేజీలు వస్తాయా? 30 వస్తాయా?
నాలుగు వరుసలు పడుతుంది సార్.
35 దాకా వస్తాయి.
35 వస్తాయా?
వస్తా రావచ్చు.
కాటా కాటా మారు కాటా का चक्कर से मारे।
కాటా పడ గల డబ్బలా డబ్బలా.
रे।
అమ్మమ్మ కూడా.